కరీంనగర్ నుంచి కోడిమాల మీదుగా కోరుట్ల వెళ్లే బస్సు గత కొద్ది రోజుల నుంచి రోడ్డు సౌకర్యం సరిగ్గా లేకపోవడంతో అధికారులు నిలిపివేశారు. దీంతో మేడిపల్లి, కథలాపూర్, కోడిమాల మండలాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీంతో స్పందించిన జగిత్యాల జిల్లా కోడిమాల మండల రైతు ఐక్యవేదిక అధ్యక్షుడు ఏలేటి నరసింహారెడ్డి, బీజేపీ నాయకుడు తిరుపతితో కలిసి సుమారు 50,000 రూపాయల ఖర్చుతో 2 కిలోమీటర్ల మేర దెబ్బతిన్న రోడ్డుకు మరమ్మతులు చేపట్టారు. 60 నుంచి 70 ట్రాక్టర్ల టిప్పుల మొరాన్ని పోసి బ్లేడ్ బండితో చెదను చేసి బస్సు సౌకర్యాన్ని మెరుగుపరిచారు. కాగా బస్సు సౌకర్యాన్ని మెరుగుపరచాలని డిపో మేనేజర్ కు శనివారం వినతి పత్రం అందజేశారు. దీనికి స్పందించిన అధికారులు మంగళవారం నుంచి బస్సు సౌకర్యాన్ని పునరుద్ధరించారు. ఒకవైపు రోడ్డు రిపేర్ కావడం, మరోవైపు బస్సు సౌకర్యం మెరుగుపడడంతో పలు గ్రామాల ప్రజలు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.
మిషన్ కాపాడు, మిషన్ కాపాడు.
అయింది అనుకో, అందరూ అంటారు లారీ పోతుంది, లారీ ఎత్తి ఒక ఫ్యామిలీ పోతుంది, నాతో 100 ఫ్యామిలీ ఉంటుంది.
మళ్ళీ ఒకటి ఏంటంటే కొంచెం ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది.
ఇది మళ్ళీ ఎవరిని వద్దంటారు నేను ఇది మీద కంపల్సరీ కొడిమ్యాల పట్టుకొని పోవాలి.
ఈ బస్ కోసం చాలా మంది వెయిట్ చేస్తారు మళ్ళీ.
అట్లా
ఒకటి
బండి కాదురా, గంగ పోతే రోడ్డు మీద ఆ ఇటకలు పోతాయి.
గంగగడ్డ ఆలే
మనకు అలా పోసినా అనుకో, ఊరికి దగ్గర పోతాయి.
దగ్గర ఉంటుంది.
కొంచెం
అటు పోయి
ఒక 20-25 ఓకే.
ఇది మీ సొంత ఖర్చులతో చేపిస్తురా?
అంటకాసులు
అంటే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కానీ ఇక్కడ అధికారులు కానీ ఎవరైనా పట్టించుకుంటారు?
ఎవరు పట్టించుకుంటారు? ఎమ్మెల్యే ఇంతవరకు ఇటు రాలేడు. ఎమ్మెల్యేకి 4 సార్లు 5 సార్లు చెప్పినా కానీ ఎమ్మెల్యే వస్తలేడు, అధికారులు వస్తలేరు, ఎవరు పట్టించుకుంటారు.
ఇప్పుడు మీ ఏ ఊరికి వెళ్ళి చేపిస్తుర్రు ఇది?
ఈ కొడిమ్యాల టు గోవిందారం మేము ప్రస్తుతానికి సూరంపేట నుంచి ఇంతవరకు రోడ్డు బాగలేదు, కొడిమ్యాల లాగా చేయిస్తున్నాం.
ఆహా, మీదే ఊరు?
మాది కోనాపూర్, నాకు తిరుపతి గౌడ్,
కోనాపురంకి వెళ్ళి వచ్చి ఇదంతా చేపిస్తున్నాడు. కోనాపురంలో దమ్మపేట స్టేజ్ దగ్గర,
దమ్మేపేట స్టేజ్, కోనాపురం, సూరంపేట,
కొడిమ్యాల టు సూరంపేట దగ్గర.
కొడిమ్యాల దగ్గర.